Welcome back to Sindhujas homediary. ఈరోజు ఏడాది దాటిన పిల్లలకి ఎటువంటి healthy snacks పెట్టాలో చూపించబోతున్నానండి. ఇది మినపసున్ని పొడి. ఇంత డబ్బాలో ఎందుకుందంటే నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మగారు ఇలా చేసిస్తారండి. పొట్టు మినపప్పును బాగా వేయించుకుని తర్వాత దాన్ని మిల్లుకిచ్చేస్తే మెత్తటి పొడిలా ఆడిస్తారు. అందులో కొద్దిగా బెల్లాన్ని కలుపుకొని ఆడుకునేలా ఉంచుకుంటే ఎంతకాలమైనా పోకుండా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ టిప్ ఏంటంటే ఆడించుకున్న పొట్టు మినపప్పులో కొద్దిగా బెల్లాన్ని కలపాలి, లేకపోతే కండ్రెక్కిపోతుంది. చూసారు కదా, నేను ఇక్కడ తీపిని అడ్జస్ట్ చేసుకుని దాన్ని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకుని నెయ్యి కలుపుకుని ఉండలు చేసుకుంటున్నాను. ఇది చాలా healthy snack అండి. దీనివల్ల హెల్దీ వెయిట్ గెయిన్ అవుతారు. అలాగే ఎముకలకు కూడా చాలా బలం ఇది. చాయ మినపప్పుతో కన్నా కూడా పొట్టు మినపప్పుతో చేస్తే చాలా మంచిది. ఇది ఏడాది దాటిన దగ్గర నుంచే పిల్లలకి అలవాటు చేయొచ్చండి. చిన్న సైజు ఉండ దగ్గర నుంచి ఉసిరికాయ సైజు వరకు సైజుని పెంచుతూ వాళ్ళకి అలవాటు చేయొచ్చు. రెసిపీ పాతదే అయినా సరే పిల్లలకి చాలా బలమైనదండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.